హైదరాబాద్ గన్ పార్క్ లోని అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తల్లి సోనియా గాంధీ వల్లనే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు సాధ్యమైందని వారికి తెలంగాణ ప్రజానీకం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణలో 7 సంవత్సరాలుగా ఏం జరుగుతుంది అన్న మాటను 7వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ పౌరులందరూ గుండె మీద చేయి వేసుకుని ఆలోచన చేయవలసిందిగా కోరుతూ మరొకసారి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మాజీ మంత్రి బలరాం నాయక్, మాజీ ఎంపీపీలు మధు యాష్కి గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, సిరిసిల్ల రాజయ్య, సురేష్ షెట్కార్ తదితరులు పాల్గొన్నారు.
తల్లి సోనియా గాంధీ గారి నాయకత్వం, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ నాయకత్వం, తెలంగాణ తల్లి సోనియా గాంధీ నాయకత్వం. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
సోనియా గాంధీ ధన్యవాదాలు.
తెలంగాణ ఇచ్చినందుకు సోనియా గాంధీ గారికి, తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి
తల్లి సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సోనియా గాంధీ గారు ఇచ్చిన తెలంగాణలో 7 సంవత్సరాలుగా ఏం జరుగుతుందనేటువంటి మాటను ఈ 7వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ పౌరులందరూ గుండె మీద చేసుకొని ఆలోచన చేయాల్సిన సందర్భంగా కోరుతూ మరొక్కసారి అందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు.